డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో బ్రోస్ నిర్వహిస్తున్న వినూత్న చూచిరాత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు పర్యాటక శాఖ మరియు సినీ ఫోటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్, టిడ్కో హౌసింగ్ చైర్మన్ అజయ్, జిల్లా ఇన్ఛార్జీలు తుమ్మల బాబు, పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్. 2 దశాబ్దాల కాలంగా ఎన్నో కార్యక్రమాలను చేపడుతున్న బ్రోస్ సంస్థ సుమారు 12,000 మంది విద్యార్థులకు కాపీ రైటింగ్స్ బుక్స్ అందజేశారు. బ్రోస్ స్వచ్ఛంద సంస్థ విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు అక్షర నైపుణ్యం మెరుగుపడాలి. ఫోటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్. చేతిరాత బాగుంటేనే తలరాత బాగుపడుతుంది అన్న కందుల దుర్గేష్ ఈ కార్యక్రమాన్ని మేనేజ్మెంట్, ఉపాధ్యాయులు, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు మంత్రి కందుల దుర్గేష్.
రిలేషన్షిప్ ఉంటుంది. ఈ కర్సివ్ హ్యాండ్ రైటింగ్ చేస్తే పిఠాపురంలో రావడం చాలా సంతోషంగా ఉంది. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ పిల్లల చేత ప్రాక్టీస్ చేయించి తద్వారా వాళ్ళకి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేయకుండా దానివల్ల చాలామందికి తెలియాల్సింది ఏంటంటే దానికి పిలిచిన దానికి పిఠాపురంలో అదే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో మంచి కార్యక్రమాలు చేస్తూ హైదరాబాద్ నుంచి వచ్చిన మిత్రులందరికీ, ఈ సంస్థ పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇటువంటి మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ చాలామంది ఆలోచించరు. ఇటువంటి ఈ మధ్య చాలామందికి పిల్లల్లో డిస్లెక్సియా వస్తున్నది. ఈ మొబైల్ ఫోన్స్ ఈ ఎక్కువ వాడడం వల్ల. దాంట్లో డిస్గ్రాఫియా అనేది ఒక particular it is with respect to handwriting, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఈ కర్సివ్ హ్యాండ్ రైటింగ్ చేసినందువల్ల డిస్గ్రాఫియాకి చాలా వరకు వాళ్ళ దానివల్ల క్యూర్ వస్తుంది. ఆ డిస్గ్రాఫియా నుంచి బయటకు వస్తే వాళ్ళకి ఈ డిస్గ్రాఫియా ఉన్న వాళ్ళకి మ్యాథ్స్ ఇటువంటి సబ్జెక్ట్స్లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఈ కర్సివ్ హ్యాండ్ రైటింగ్కి ఆ డిస్గ్రాఫియాకి లెక్కలకి చాలా సంబంధం ఉంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమం తీసుకొని దీనివల్ల పిల్లలు బాగా బాగుపడతారు. కాబట్టి ఈ తీసుకున్న ఈ బ్రౌజ్ సంస్థకి అభినందనలు తెలుపుకుంటూ మరొకసారి ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు మున్ముందు ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ thank you very much.
Sridhar గారికి కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారితో పాటు ఈ బ్రౌజ్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చిన్నపిల్లల మీద కాకుండా ఇలా ఆర్గనైజేషను పేదవారు ఉంటే చలికాలంలో దుప్పట్లు పంచిపెట్టడం, మంచి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ఈ ఆర్గనైజేషన్ కూడా పెద్దలు కూడా సహకరించాలి. ఇటువంటి మంచి ఆర్గనైజేషన్కి సహకారం అంటే మనం ఆర్థికంగా తోడ్పాటు ఇవ్వకపోయినప్పటికీ మీ వెనక మేము ఉన్నాం అనేటువంటి భరోసా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఇలాంటి పెద్దలు ఇంత బిజీ షెడ్యూల్ అయినా కాటికి ఇంత మంచి కార్యక్రమం చేస్తే ఎప్పుడు మీ వెంట ఉంటామని తెలియజేయడం కోసమే మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కానీ, అజయ్ గారు కానీ, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కానీ ఈ కార్యక్రమానికి హాజరయ్యారని బ్రౌజ్ ఆర్గనైజేషన్ వారు కూడా గుర్తించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, ఆర్గనైజేషన్ వారికి ధన్యవాదాలు.
డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో బ్రౌస్ స్వచ్ఛంద సేవా సంస్థ వారు చేపట్టినటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో పాలుపంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. దీనికి విశేష అతిథిగా శ్రీ అజయ్ గారు రావటం ఈ కార్యక్రమానికి మరింత వన్నె తెచ్చింది. ముఖ్యంగా బ్రౌస్ సంస్థ ఇవాళ అనేక కార్యక్రమాల్ని 2 దశాబ్దాలుగా చేపడుతూ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఇవాళ రమారమి 12,000 మంది విద్యార్థులకి ఒక కాపీ రైటింగ్ అనేటువంటి విధానం మీద, చూచివ్రాత అనేటువంటి అంశం మీద పుస్తకాలు పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప విషయం. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ హ్యాండ్ రైటింగ్ ఎబిలిటీస్ అనేవి రాను రాను తగ్గిపోతున్నటువంటి సందర్భంలో ఈ బుక్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళలో మళ్ళీ తిరిగి అక్షరాల్ని పొందుగ్గా రాయటం, క్రమశిక్షణతో ఉండటం అనేటువంటి అంశాలు పెరుగుకోవడానికి అవకాశం దొరుకుతుంది. దీనికి టీచర్లు, విద్యార్థులు, మేనేజ్మెంట్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఎప్పుడైతే చేతి రాత బాగుంటుందో తలరాత కూడా బాగుంటుంది అనేటువంటి మాట మనం ఏదైతే నమ్ముతున్నామో ఆ ప్రకారంగా హ్యాండ్ రైటింగ్ని డెవలప్ చేసుకునే విధంగా వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళాలని, తద్వారా వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.